Hello friends and family, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మనం హైదరాబాద్లో ఉన్నాము. హైదరాబాద్లో మనం ఈరోజు వచ్చిన ప్లేస్ వచ్చేసి నెహ్రూ జూలాజికల్ పార్క్. చాలా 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 ఎగ్జైట్మెంట్తో వచ్చానమాట యానిమల్స్ని చూడటానికి. ఫస్ట్ టైం రావటం, పిల్లల్ని తీసుకురావడం కూడాను, వాళ్ళు కూడా ఫస్ట్ టైం చూడటం, అందరము కూడా చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాము. మాతో పాటు మీరు కూడా ఈ వీడియోలో యానిమల్స్ అన్నీ చూసేయండి. మీరు వస్తే ఎలా చూస్తారో అంతకన్నా క్లారిటీగా, అంతకన్నా బాగా చూపించడానికి అయితే ట్రై చేస్తాను. చక్కగా అన్నీ కవర్ చేశాను, మాతో పాటు కూడా వచ్చేయండి. ఇక్కడ నెహ్రూ జూలాజికల్ పార్క్కి అయితే వచ్చాము. దీని టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 8 AM నుంచి ఈవినింగ్ 5 PM వరకు ఉంటుంది. మండే అయితే హాలిడే, మిగతా అన్ని డేస్ కూడా ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుంది. సండే వచ్చాము మేము. సండే అయితే ఇంకాను ఎంట్రన్స్లో ఇలా మనకి మ్యాప్ ఉంటుంది. ఆ మ్యాప్ని బేస్ చేసుకుని మనమైతే మొత్తం ఫాలో అయిపోవచ్చు. సో మ్యాప్ దగ్గర అయితే ఒక ఫోటో తీసుకున్నాము. ఇక్కడ మనకి జూ దగ్గర తిరగటానికి మనకి 3 ఆప్షన్స్ అయితే ఉంటాయి. బై వాక్ అన్నీ చూడొచ్చు, లేదు అంటే ఇలా ఇప్పుడు చూపిస్తున్నట్టుగా బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్లో మనం వెళ్ళొచ్చు, లేదు అంటే టాయ్ ట్రైన్లో అయినా వెళ్ళొచ్చు. జూ చాలా పెద్దది, మాలాగా పిల్లల్ని ఎత్తుకొని వెళ్ళడం అంటే కొంచెం కష్టం కాబట్టి మేము ఇక్కడ బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్ కోసం క్యూలో నించున్నాం అనమాట. ప్రతిదానికి ఒక ఎంట్రీ ఫీజు ఉంటుంది. స్టార్టింగ్ ఎంట్రీ ఫీజు అయితే పెద్దవాళ్ళకి 100 రూపీస్, పిల్లలకి 50 రూపీస్. అలా కాకుండా మనం దాంతోపాటు బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్లో వెళ్ళాలంటే పెద్దవాళ్ళకి 120, పిల్లలకైతే 70 రూపీస్. టాయ్ ట్రైన్లో వెళ్ళాలంటే పెద్దలకి 80 రూపీస్, పిల్లలకైతే 40 రూపీస్. ప్రజెంట్ అయితే మనము బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్లో ఉన్నాము. ఇక్కడ మనకి ఒక్కొక్క పాయింట్ దగ్గర కొంచెం కొంచెం అలా ట్రావెల్ చేస్తూ ఒక పాయింట్ దగ్గర ఆపుతారనమాట. అక్కడ ఒక 4-5 యానిమల్స్ కలిపి ఒక దగ్గర ఉంటాయి. సో అక్కడైతే మనము ఏం విజిట్ చేయాలనుకుంటే ఎంత టైం కావాలన్నా విజిట్ చేసి మళ్ళీ అదే పాయింట్కి మనం వచ్చేస్తే మళ్ళీ బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్లోని ఇంకో పాయింట్కి అయితే తీసుకెళ్తారు. అక్కడ కొంచెం లైన్ ఎక్కువగానే ఉంది, వాటి కోసం కొంచెం వెయిట్ చేయాలి. సో ఒక మొత్తం అలా 4 పాయింట్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం వచ్చేసి ఫస్ట్ పాయింట్ దగ్గర ఉన్నాము. ఇక్కడ మనకి బటర్ఫ్లై పార్కు ఇంకా టైగర్స్ కూడా ఉన్నాయి, అవే చూపిస్తున్నాను. మాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇక్కడ చూసారా, ఫస్ట్ మనం చూస్తున్న యానిమల్ వచ్చేసి వైట్ టైగర్స్. ఇక్కడ 2 టైగర్స్ ఉన్నాయి. ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఇంకో 2-3 ఉన్నాయి. మనం ఫస్ట్ చూసినవైతే ఈ 2-3 టైగర్స్ అనమాట. చాలా డిస్టెన్స్లో ఉన్నాయి. నేను కొద్దిగా జూమ్ చేసి మీకైతే చూపించాను.
చాలా దర్జాగా వెళ్తున్నాయి కదా. అసలు టైగర్ అంటేనే మంచి రాయల్టీ అనమాట. ఈ రెండు టైగర్స్ చూసారా ఎంత స్టైల్గా భలే రాయల్గా వెళ్తున్నాయి. తర్వాత ఇంకొన్ని యానిమల్స్ అలా చూసి మళ్ళీ బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్లోనే ఎక్కాలన్నమాట. అక్కడ అంటే సేమ్ వెహికల్ ఉండదు, వెహికల్ అయితే మారుతూ ఉంటుంది. ఆ టైంకి ఫస్ట్ కమ్ ఫస్ట్ అవుట్ అన్నట్టుగా స్టార్ట్ లైన్లో ఉంటాం. లైన్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళకైతే ఫస్ట్ ఎక్కిస్తారు. స్టార్టింగ్లోనే మనకి బటర్ఫ్లై పార్క్ కూడా కనిపిస్తుంది. కాకపోతే రిటర్న్లో చూస్తాను అనమాట. ఇక్కడ చిన్న పీకాక్స్ అనమాట, వైట్ పీకాక్స్, ఇంకా నార్మల్ పీకాక్స్ కూడా ఉన్నాయి. వీడియోలో సరిగ్గా కనిపిస్తుందో లేదో పీకాక్స్ అదిగోండి, వైట్ అండ్ నార్మల్ పీకాక్ కూడాను. ఇవన్నీ కూడాను కొంచెం రెస్ట్ మోడ్లో ఉన్నాయన్నమాట. వాటి టైమింగ్స్ అయితే మనకి చెప్పలేం కదా వాటి మూడ్ ఎలా ఉంటుందో. కొంచెం కొన్నిసార్లు యాక్టివ్గా ఉండి భలేగా మొత్తం అంతా విప్పి భలే నాట్యం చేస్తున్నట్లుగా కనిపిస్తాయి. బట్ ఈ రోజైతే స్లీప్ మోడ్లో ఉన్నాయి. ఇంకా స్టార్టింగ్లో చూపించాను కదా బటర్ఫ్లై పార్క్ అని, అది మనకి వచ్చేటప్పుడు కనిపిస్తుంది. బట్ ఎంట్రన్స్ అయితే ఇటు అనమాట. సో బటర్ఫ్లై పార్క్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ బటర్ఫ్లై పార్క్ అని పేరైతే చెప్పారు కానీ పెద్దగా బటర్ఫ్లైస్ అయితే ఏం కనిపించట్లేదు అంత అట్రాక్టివ్గా. ఎక్కడో చాలా చాలా తక్కువగా ఉన్నాయి, మరీ ఎక్కువగా ఏం లేవు. బట్ ఇదంతా కూడాను మనం మంచిగా క్వాలిటీ టైం స్పెండ్ చేయడానికే చాలా బాగుంటుంది. ఎదురుగా చూపిస్తున్నాం కదా, అది టాయ్ ట్రైన్ అనమాట. వాటికైతే పట్టాల్లా ఉండి దాని మీదే టాయ్ ట్రైన్ తిరుగుతుంది. అది కూడా ఒక ఆప్షనే, అందులో కూడా తిరగచ్చు, బై వాక్ అయినా తిరగచ్చు. బటర్ఫ్లై పార్క్ అయితే అంత సూపర్ ఏం అనిపించలేదు, జస్ట్ ఫొటోస్ కోసం అయితే వెళ్ళొచ్చు అన్నట్లుగా అనిపించింది. ఇంకా ఇవన్నీ కూడా మంచి చాలా రకాల బటర్ఫ్లైస్ అయితే అక్కడ పిక్చర్స్లో చూపించారు కానీ పెద్దగా ఏం లేవు. ఇదిగోండి ఇన్ని వెరైటీస్ ఆఫ్ బటర్ఫ్లైస్ ఉన్నాయని అయితే ఇక్కడ ఫోటోలో చూపించారు.
ఇలా మనం బ్యాటరీ.
ఆపరేటెడ్ వెహికల్లో మొత్తం 4 పాయింట్స్ అయితే ఉంటాయి. మనం ఫస్ట్ ఇప్పుడు చూస్తుంది అయితే ఫస్ట్ పాయింట్ దగ్గర టైగర్స్, ఇంకా ఈ బటర్ఫ్లైస్ అనమాట. ఇంకా జింకలు కూడా ఉన్నాయి. చాలా యానిమల్స్ అయితే ఉన్నాయి, పర్వాలేదు. ఇంకా వీటికన్నా కూడా లాస్ట్లో సఫారీ అవి ఉంటుంది, అవి కూడా ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట. మనకి స్టార్టింగ్ ఎంట్రీ ఫీజు బేసిక్గా ఉంటుంది. తర్వాత ఇంకొన్ని ఎక్స్ట్రా రకాలు ఉంటాయి, వాటిలో ఏం చూడాలన్నా వాటికి సెపరేట్ ఫీజు అయితే మనం పే చేసుకోవాలి. ఇంకా కొన్ని మనం ఇంటి దగ్గర నుంచి ఫుడ్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ కూడా ఫుడ్ ఉంది, బట్ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోగలిగితే అదైతే చాలా మంచి ఆప్షన్ అనమాట. మంచిగా స్పేషియస్గా ఉంటుంది కదా, ఎక్కడ కావాలంటే ఫ్రీగా కూర్చొని అయితే మంచిగా టైం స్పెండ్ చేసుకుంటూ తినచ్చు. హోమ్ ఫుడ్ కూడా అలౌ చేస్తారు, but plastic containers, plastic bags ఇలాంటివి అయితే అలౌ లేదనమాట. అదొకటి మనం చెక్ చేసుకోవాలి. ఒకవేళ మనం ప్లాస్టిక్లో తెచ్చినా కూడా వీళ్ళు మనకి నార్మల్ క్యారీ బ్యాగ్స్లో కన్వర్ట్ చేసి ఇస్తారు. చూసారా బటర్ఫ్లైస్ ఎక్కడో 1 2 ఇలా కనిపిస్తున్నాయి, మరీ ఎక్కువ కలెక్షన్ అయితే లేవు బటర్ఫ్లైస్కి అయితే. బట్ పిల్లల్ని సండే రోజు కానీ సమ్మర్ హాలిడేస్లో కానీ తీసుకొని రావడానికి మంచి ఆప్షన్. మేమైతే చాలా దూరం నుంచి వచ్చాము, బట్ లోకల్లో ఉన్న వాళ్ళకైతే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇది హైదరాబాద్లో బహదూర్పుర అనే ఏరియాలో ఉందన్నమాట. నార్మల్గా మనం జూలాజికల్ పార్క్ అని కొడితే మనకి అడ్రస్ చాలా ఈజీగా తెలిసిపోతుంది. బటర్ఫ్లై పార్క్ అయితే మొత్తం చూసేసి బయటకు వచ్చేసాము.
ఇదిగోండి మళ్ళీ బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్ వచ్చింది. దీనికోసం కొంచెం క్యూ ఉందన్నమాట. ఆ క్యూలో వెయిట్ చేసి మళ్ళీ మనకి ఆ వెహికల్ వచ్చినప్పుడు ఎక్కేసి సెకండ్ పాయింట్కి అయితే వెళ్ళాలి. నెక్స్ట్ ఇవి చూసారా, జింకలే అనుకుంటా, జింకలే కదా, కామెంట్ చేయండి. ఇవి ఇంకా అడవి కోళ్ళు అనమాట. అవి కూడాను చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవైతే నేను చూసిన అన్ని యానిమల్స్ కూడాను ఇవైతే కొంచెం ఎక్కువ ఉన్నాయి అన్నిటికంటే. ఇంకా అటువైపు చాలా ఉన్నాయన్నమాట. జస్ట్ ఇలా ఫ్రీగా విడిచిపెట్టేశారు, బాగా తిరుగుతున్నాయి. వీటికి ఎండ దాహంగా ఉందా ఏంటో, మేము దేనికో వాటర్ తాగుతుంటే ఇలా చూసాయి. వాటర్ ఎలా ఫీడ్ చేయాలో అర్థం కాలేదు. బట్ మనం ఏంటంటే ఇక్కడ ఏ యానిమల్కి కూడా ఫీడ్ చేయకూడదు. అఫ్కోర్స్ అవి చాలా డిస్టెన్స్లో ఉంటాయి అనుకోండి, బట్ అవకాశం ఉన్నా కూడా మనం ఏ యానిమల్కి కూడా ఫీడ్ చేయడానికి వాటికైతే అస్సలు ఒప్పుకోరు, డేంజర్ కూడాను. ఇంకా అంతా బాగుంది కానీ మా వాడైతే అస్సలు భుజం దిగట్లేదనమాట. వీడిని ఎత్తుకొని ఇదంతా తిరిగేసరికి కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇంకా అందులోకి కొన్నిసార్లు అల్లరి పడతారు కదా, నేనే ఎత్తుకోవాలి అన్నట్లుగా. ఈ బ్యాటరీ వెహికల్స్ ఆప్షన్ అయితే ఉంది కానీ నార్మల్గా కొంచెం నడవగలము అంటే నార్మల్గా రావడమే బెటర్ అని నాకైతే అనిపించింది. ఎందుకంటే ఈ వెహికల్ ఎక్కడానికి కూడా 4 పాయింట్స్ దగ్గర మనం కొంచెం కొంచెంగా వెయిట్ చేయాలన్నమాట. మనకు కొంచెం టైం వేస్ట్ అవుతుంది. సో నార్మల్గా నడవగలిగితే నా మ్యాప్ చూసుకుంటూ అలా ఎక్స్ప్లోర్ చేయడమే చాలా మంచి ఆప్షన్. బట్ మేము పిల్లలు నడవగలరో లేదా అని చెప్పి ఇది ఎక్కాం, కానీ నార్మల్గా వస్తేనే బాగుందేమో అనిపించింది. తర్వాత మనం ఇక్కడ లయన్స్ ఇంకొన్ని యానిమల్స్ని అయితే చూడొచ్చు. ఇది సెకండ్ పాయింట్ అనమాట. ఈ పాయింట్లో మనకి ఏ ఏ యానిమల్స్ ఉన్నాయో చూపిస్తారు. లయన్స్, ఎలుగుబంట్లు, అలాగే పీజెంట్స్, చిరుతపులులు. ఇందా ఫస్ట్ మనం చూసింది వైట్ టైగర్ అనమాట. ఇక్కడ నార్మల్ టైగర్స్ కూడా చూడొచ్చు మనం. అక్కడ దూరంగా ఉన్నాయి వెహికల్స్ కొన్ని, సారీ యానిమల్స్ కొన్ని చాలా రెస్ట్ మోడ్లో ఉంటాయి కదా, మనకి పెద్దగా మూవ్ అయినట్టు కనపడవు, మనమే కొంచెం అబ్జర్వ్ చేయాలి. అలా ఇంకా కొంచెం దూరం వస్తే ఇలా చిన్న వాటర్ ఫాల్ అయితే వస్తుంది. చూడటానికి కొంచెం అందంగానే ఉంది కానీ బాగా బ్యాడ్ స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇదంతా కూడాను ఆకులు అన్నీ పడి కొంచెం ఇలా గ్రీనరీగా ఉంది. ఇవన్నీ లొకేషన్స్ చూడటానికి అయితే వీడియోస్లో అంత బాగున్నాయి కానీ బట్ రియాలిటీలోకి వస్తే కొంచెం స్మెల్ వస్తూ అంత బాగాలేదన్నమాట. మొత్తం ఇది చాలా పెద్దదనండి, మొత్తం 380 ఎకరాలంట. మేము మార్నింగ్ వచ్చేసరికి 10:30 అయింది. ఇంకా కొంతసేపు అలా మొత్తం ఎక్స్ప్లోర్ చేసి కొన్ని కొన్ని వీడియోస్ చూసుకుంటూ, వీడియోస్ తీసుకుంటూ పిల్లలకి ఒక్కొక్క యానిమల్స్ అలా చూపిస్తూ చాలా టైం పట్టేసింది అనమాట. ఇంకా కొంచెం లంచ్ టైం అయ్యేసరికి మేము ఫుడ్ ఏం తెచ్చుకోలేదు, మేము దూరం నుంచి వచ్చాం కదా. సో లంచ్ కొంచెం తినేసి ఇంకొన్ని ఎక్స్ప్లోర్ చేసాము. కానీ వీడియోలో కనిపిస్తుందో లేదో అక్కడ ఒక టైగర్ ఉందనమాట. టైగర్ 2-3 ఊరికనే అలా తిరుగుతుంది అటు ఇటు. చాలా డిస్టెన్స్ అయితే పెట్టారు, మనం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. చాలా మెష్లు అవి ఉన్నాయిలేండి, బట్ ఏంటంటే అవి కూల్గా ఉన్నంత వరకు ఏదైనా కూడా పర్వాలేదు. అదిగోండి టైగర్స్ తిరుగుతూ ఉన్నాయి.
ఇలా చాలా మెష్ 2-3 లేయర్స్ మెష్ ఉండడం వలన మనకి వీడియోస్లో సరిగా క్లారిటీగా కనిపించదు. రియల్గా చూస్తే కొంచెం మనం అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. బట్ చాలా వరకు యానిమల్స్ రెస్ట్ మోడ్లోనే ఉన్నాయి మేము వచ్చేసరికి. ఇప్పుడు కనిపిస్తుంది చూసారా, నీటి గుర్రం, రినోసెరస్ అంటారు. చాలా పెద్దగా ఉంటుంది. ఇదైతే ఎండకు కావాలా చక్కగా వాటర్లో ఎంజాయ్ చేస్తుంది. మేము చూసినంతసేపు కూడా అలా వాటర్లోనే ఉంది. చాలా పెద్ద యానిమల్ అనమాట. నేనైతే వీటిని ఫస్ట్ టైం చూడటం. నేను ఫొటోస్లో కూడా ఇంతకుముందు ఎప్పుడు పెద్దగా అబ్జర్వ్ చేయలేదు. ఎప్పుడో పిల్లల బుక్స్లో చిన్నప్పుడు బుక్స్లో అలా చూసాను అనమాట. ఇంకా పిల్లలతో కాసేపు అలా టైంపాస్ చేసుకుంటూ వాళ్ళకి అన్ని యానిమల్స్ చూపించుకుంటూ మంచిగా క్వాలిటీ టైం స్పెండ్ చేయొచ్చు అనమాట. పిల్లలకైతే మాత్రం చాలా చాలా బాగా నచ్చుతుంది, ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉంటారు. ఇంకా అలా కొన్ని యానిమల్స్ చూసాక ఇంకా ఫుడ్ సెక్షన్కి అయితే వచ్చాము. ఇక్కడ ఫుడ్ కూడా పర్లేదు, బాగానే ఉంది. ప్రైస్ కూడా టూ మచ్ ఏం కాదు, రీజనబుల్గానే ఉందన్నమాట. కొంచెం మనకి ఫుడ్ ఐటమ్స్, నూడిల్స్, స్టార్టర్స్ అలాంటి ఐటమ్స్ కూడా ఉన్నాయి. అలాగే జ్యూసెస్, డ్రింక్స్ కూడా ఉన్నాయి. మేమైతే ఇక్కడ ఫుడ్ తినడానికి మాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఏం రాలేదు, ఎందుకంటే టిఫిన్ అవి కొంచెం లేట్గానే చేసామన్నమాట. సో స్నాక్స్ను ఇంకా డ్రింక్స్ అవి అయితే తీసుకొని బయటకు వెళ్ళి తర్వాత అయితే ఫుడ్ తిన్నాము. ఇక్కడ ఫుడ్ కూడా బాగానే ఉన్నట్టుగా నాకు అనిపించింది. ప్రైసెస్ కూడా పర్వాలేదు, రీజనబుల్గా ఉన్నాయి. మేమైతే ఫ్రెంచ్ ఫ్రైస్ను ఇంకా ఏవో చిప్స్ అవి తీసుకున్నారు మా వారు. కాసేపు అలా కూర్చొని ఫుడ్ అవి తినేసాక మళ్ళీ వెళ్ళి ఇంకా కొన్ని రెప్టైల్స్, టాటాయిస్, క్రొకోడైల్స్ ఇలాంటి యానిమల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసారా స్వాన్, చిన్న చిన్న డక్స్ చాలా బాగున్నాయి ఇవైతే. ఫుడ్ తినే దగ్గరే మా వాళ్ళు ఫుడ్ తెచ్చేలోగా నేనైతే ఇలా చూసుకుంటున్నాను అనమాట. చాలా బాగున్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి అన్నీ.
వాష్రూమ్స్ కూడా మనకు ప్రతి 100 మీటర్స్కి కనిపిస్తూ ఉంటాయి. వాష్రూమ్స్ కూడా బాగానే ఉన్నాయి, నీట్గానే ఉన్నాయి. ఇదిగోండి జింక, ఇవి ఎక్కువ ఫ్రీగా తిరుగుతున్నాయి. మనం చూసిన యానిమల్స్ అన్నిట్లో కూడా వీటినే కొంచెం క్లోజ్గా చూడటం అనమాట. మిగతావన్నీ కూడా చాలా డిస్టెన్స్లో ఉన్నాయి. ఇంక ఇక్కడ మా వాడికైతే చిన్న నెమలిక దొరికింది, చాలా సరదా పడిపోతున్నాడు. చాలాసార్లు కొన్నాము, బట్ ఏంటంటే ఇక్కడ రియల్గా పీకాక్ నుంచే ఎగిరి వచ్చిందేమో అన్నట్లుగా చాలా ఎగ్జైట్మెంట్తో ఉండి చూపించేస్తున్నాడు. ఇంకా ఒక దగ్గర కూర్చొని అలా కొంచెం స్నాక్స్, డ్రింక్స్ అయితే తీసుకున్నాము. తర్వాత మిగిలిన కొన్ని కొన్ని యానిమల్స్ ఉన్నాయి, వాటిని కూడా ఎక్స్ప్లోర్ చేయాలి. ఇంకా మాకు నైట్ అయితే ట్రైన్ అనమాట. సో ఈ రోజుకైతే ఈ ఒక్క ఆప్షన్ ఎంచుకున్నాము. జూ చాలా పెద్దది కదా, ఇంకా మొత్తం ఇక్కడే టైం పట్టేస్తుంది. సో ఇంకా అది కొన్ని చూసి బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్లోనే మళ్ళీ థర్డ్ పాయింట్కి అయితే వెళ్తున్నాం. ఇంకా చెప్పడం మర్చిపోయాను, బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్, టాయ్ ట్రైన్తో పాటు సైకిల్ రైడ్స్ కూడా ఉన్నాయి. సైకిల్ రైడ్స్ అయితే పర్ అవర్ 20 రూపీస్ అలా ఉంటుందేమో అనుకుంటున్నాను. మేము వెళ్ళేసరికి ఎక్కువ మంది ఎవరు సైకిల్ రైడ్తో అంతగా కనిపించలేదు. బట్ నాకైతే చాలా రోజులైంది సైకిల్ తొక్కి, ఒకసారి సైకిల్ తీయాలని అనిపించింది. బట్ అందరము సరిపోం కదా సైకిల్లో వాటిలో, ఇంకా కొంచెం టైర్డ్గా ఫీల్ అవుతామేమో అని చెప్పి సెలెక్ట్ చేసుకోలేదు. బట్ చాలా డేస్ అయింది సైకిల్ తొక్కి, ఎప్పుడో స్కూల్ డేస్లో తొక్కా అనమాట. ఇంకా చాలామంది, చాలా పెద్ద ఏరియా కాబట్టి రిలాక్స్డ్గా నడుచుకుంటూ ఫోటోలు తీసుకుంటూ అక్కడక్కడ ఆగి ఫుడ్ తింటూ, ఇంటి దగ్గర నుంచి ఫుడ్ తెచ్చుకుంటే ఇలాంటి ప్లేసెస్లో తినేటప్పుడు ఇంకా చాలా టేస్టీగా అనిపిస్తుంది. మనం ఇంటి దగ్గర తినే కన్నా కూడా ఇలాగ తెచ్చుకొని తింటే చాలా బాగుంటుంది. మంచి పిక్నిక్గా కానీ ఫ్యామిలీస్ అందరూ కలిసి టైం స్పెండ్ చేయడానికి చాలా మంచి ఆప్షన్ అనమాట. ఫుడ్ కూడా బాగుంది, ఎక్కడికక్కడే బాత్రూమ్స్ ఉన్నాయి, అన్నీ చాలా ఫెసిలిటీ బాగానే ఉంది. థర్డ్ పాయింట్ దగ్గర మళ్ళీ మనకి వెహికల్ ఆపేశారు. ఇక్కడ ఏమేమి ఉన్నాయో జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మనకి ఇక్కడ క్రోకోడైల్స్, టాటాయిస్లు, ఇంకా రెప్టైల్స్ ఇలాంటి యానిమల్స్ అయితే ఉంటాయి. చూసారా క్రోకోడైల్ చక్కగా ఎంత రిలాక్స్డ్గా ఉందో. ఎక్కువగా చూసిన యానిమల్స్లో మనకి జింకలు ఇంకా క్రోకోడైల్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. టైగర్స్ ఇలాంటివి 1-2 కనిపిస్తాయి. లయన్ అన్నీ కూడా 1 or 2 అలానే కనిపిస్తాయి అన్నమాట. బట్ క్రోకోడైల్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఇంకా బర్డ్స్ కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. క్రోకోడైల్స్ వాటర్లోనే ఉంటాయేమో అనుకునేదాన్ని నేనైతే, బట్ బయట కూడా వచ్చి ఇంత రిలాక్స్డ్గా ఉన్నాయి. చాలా రిలాక్స్డ్గా, అసలు మూమెంట్ కూడా లేదనమాట, చాలా రిలాక్స్డ్గా ఉన్నాయి.
ఇంకా
అలా కొంచెం ముందుకు వచ్చేసరికి ఇంకా ఎక్కువ క్రోకోడైల్స్ ఉన్నాయన్నమాట. కొన్ని వాటర్లో స్విమ్ చేస్తున్నాయి, కొన్ని బయట రిలాక్స్డ్గా ఉన్నాయి, కొన్ని అయితే బాగా మూవ్ అవుతున్నాయి, యాక్టివ్గా ఉన్నాయి. ఇలా కొంచెం మనం ముందుకు వస్తే ఇంకా ఈ క్రొకోడైల్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. అలాగే ఎలిఫెంట్స్లో చాలా రకాలు. అలా అన్ని ప్రతి దగ్గర మనకి బోర్డులో మెన్షన్ చేస్తున్నారు, అది ఏ కంట్రీది, ఏంటి, దాని హిస్టరీ ఏంటి, ఎప్పటి నుంచి ఉంది, ఎంత ఏజ్, ఇలా అన్నీ కూడాను మనం అలా ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్తూ అలా మంచిగా బాగుంటుంది అనమాట. అక్కడ చూసారా ఎన్ని క్రొకోడైల్స్ ఉన్నాయో, కొంచెం దగ్గరగా అబ్జర్వ్ చేయండి. ఒక క్రొకోడైల్ చూసారా నడుచుకుంటూ భలే రాయల్గా వస్తుంది.
ఇవన్నీ కూడా మంచిగా రిలాక్స్ అవుతున్నాయి. మరి వీటికి ఫుడ్ అవన్నీ ఎలా పెడతారో ఏంటో మరి. బట్ ఇలా వెళ్తూ ఉంటే ఇంకా లోపల ఇంకా చిన్న రూమ్లా ఉంది. అలా వెళ్తూ ఉంటే ఇంకా ఎక్కువ కనిపించాయి అనమాట. ఇంకా లోపలికి వెళ్తూ ఉంటే మనకి రెప్టైల్స్కి స్పెషల్గా ఇంకొక ఎంట్రీ అయితే ఉంది. వాటికి మనం పే చేయాలి. రెప్టైల్ హౌస్కి పెద్దవాళ్ళకైతే 30 రూపీస్, పిల్లలకైతే 10 రూపీస్. అలాగే ఫిషెస్ కలెక్షన్ కోసం సెపరేట్గా ఉంది, ఎలిఫెంట్స్ కోసం సెపరేట్గా ఉంది. అలా మనం సెపరేట్గా పర్టికులర్గా కొన్ని ఇంకా ఎక్కువగా చూస్తామంటే వాటికి సెపరేట్ ఫీజు పెట్టాలి. బట్ అన్ని దగ్గరలో క్యూలు అయితే ఉన్నాయి. మేమైతే కొంచెం టైం సరిపోక అన్నీ ఎక్కువగా అంత ఎక్కువగా స్పెషల్ ఫీజు కట్టి అలా అయితే చూడలేదు. అందులోకి స్నేక్స్ వీటికైతే నాకు మరీ భయం అనమాట, నేను అస్సలు వెళ్ళలేదు. ఇక్కడ అనమాట ఇది టికెట్ కౌంటర్. ఇక్కడ మనం ఏవేవి చూడాలనుకుంటున్నామో టికెట్ పే చేసుకోవచ్చు. ఇక్కడ మనకి రెప్టైల్ హౌస్, అలాగే నాక్టల్ యానిమల్స్ ఏవో ఉన్నాయి. నేను ఎప్పుడు ఫస్ట్ టైం వినడం అనమాట అవి. రెప్టైల్ హౌస్, నాక్టర్నల్ హౌస్ అని, ఇదేదో నాక్టర్నల్ యానిమల్స్ అంట. ఈ ఫస్ట్ టైం వినడం. దేవాంగ పిల్లి, మరునాగి, కస్తూరి పిల్లి ఇవేవో. ఇంకా ఈ లోపల అనమాట ఎంట్రీ, మనం టికెట్ తీసుకొని లోపలికి వెళ్తే బాగుంటుంది. ఇది చూసారా పెద్ద టాటాయిస్, లోపల టాటాయిస్ హౌస్ ఉంది. లోపల అంటే మనం టికెట్ పే చేస్తే లోపల ఇంకా ఎక్కువ టాటాయిస్లు అవి ఉంటాయి. జస్ట్ బేసిక్ ఎంట్రీ ఫీజు అయితే 100 పెద్దవాళ్ళకి, పిల్లలకి 50. బట్ లోపల ఇంకో 4-5 రకాలు ఉంటాయి. అలాగే సఫారీ రైడ్ చేయాలనుకుంటే వాటికి సపరేట్ ఫీజు ఉంటుంది. ఇప్పుడు మనం ఏంటంటే నార్మల్గా వస్తూ యానిమల్స్ అయితే దూరంగా ఉన్నాయి, వాటిని నార్మల్గా చూస్తున్నాము. యానిమల్స్ని కొంచెం బంధించి అలా ఉంచుతారు. బట్ ఏంటంటే సఫారీలో మనం ఒక బస్సులో వెళ్తాము. బస్సుకి చుట్టూ మెష్ ఇలా ప్రొటెక్ట్ చేసి ఉంటుంది. యానిమల్స్ అయితే ఫ్రీగా తిరుగుతూ ఉంటాయి, కొంచెం దగ్గర నుండి అయితే చూడొచ్చు. కొన్నిసార్లు సేఫ్టీ తక్కువ అనిపిస్తుంది సఫారీకి, చెప్పలేము, అంత మన అదృష్టమే. ఇప్పుడు మనం ఉన్నదైతే యానిమల్స్ అన్ని చాలా దూరంగా ఉంటాయి, అంత రిస్ట్రిక్ట్ చేసి ఉంటాయి. మనం ఇలా ఫ్రీగా తిరుగుతున్నాం. దీనికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్ సఫారీ రైడ్ అనమాట. ఇంకా ఇవన్నీ కూడా రిటర్న్ అయిపోతున్నాం ఇప్పుడు మనము. చాలా వరకు చూసాము యానిమల్స్. పెద్దవాళ్ళకంటే పిల్లలకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా చిన్నోడైతే అస్సలు పడుకోలేదు, అన్నీ చూసాడనమాట. ఏనుగు అది ఇది అని చెప్పి బాగా సరదాగా ఫీల్ అయ్యాడు. ఎలిఫెంట్స్కి అయితే మనం ఫీడ్ చేయొచ్చు. ఫీడ్ చేయాలంటే లోపలికి మనకి అలౌ చేస్తారు. బట్ అక్కడ కూడా చాలా క్యూ లైన్ ఉంది. ఇంకా సండే కదా. ఎలిఫెంట్ ఎన్క్లోజర్కి అయితే మనం 40 రూపీస్ పే చేయాలి, పిల్లలకైతే 20 రూపీస్. అది కూడా పిల్లలు చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతారు. బట్ ప్రతి దగ్గరలో ఇంకా మనకి ఫుల్ డే టైమ్స్ పెట్టగలము అంటే ప్రతిదీ కూడా చూడొచ్చు. బట్ లిమిటెడ్ టైం అంటే అన్నీ ఎక్స్ప్లోర్ చేయడం కొంచెం కష్టమే. ఈ జూ పార్క్కి మండే అయితే హాలిడే ఉంటుంది. మనము మండే ఒక్కరోజు హాలిడే. సండే రోజు సాటర్డే సండే కొంచెం క్రౌడ్ ఎక్కువగా ఉంటారనమాట. వెహికల్ పార్కింగ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. కార్కి అయితే 50 రూపీస్, బైక్కి 20 రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నారు.
లోపల ఫుడ్ స్టాల్స్లో ఫుడ్ తప్ప మనకి దగ్గర దగ్గర తెచ్చి అమ్మడాలు అలా ఏం లేదు. ప్లాస్టిక్ అయితే అస్సలు ఎలవ్ లేదు. గ్లాస్ బాటిల్స్ ఇవే అనమాట. మళ్ళీ యానిమల్స్కి అయితే అస్సలు ఫీడ్ చేయకూడదు. మార్నింగ్ 10:30 అలా వెళ్ళాము. మేము బయటకు వచ్చేసరికి అయితే 3:30 4 అలా అయిపోయింది. ఇంకా టీ టైం కదా అని చెప్పి మేము మా రూమ్కి దగ్గరలో ఉన్న నీలోఫర్ కేఫ్కి అయితే వెళ్ళాము. హైదరాబాద్ రాకముందు నుంచి కూడా హైదరాబాద్ వెళ్తే నీలోఫర్ కేఫ్కి వెళ్ళాలి, నీలోఫర్ ఛాయ్ తాగాలని మా హస్బెండ్ అంటూ ఉండేవారనమాట. సో ఇక్కడికైతే వచ్చాము. ఇది హైదరాబాద్లో చాలా ఫేమస్ అంట కదా. మేము ఫస్ట్ టైం రావడం అడ్రస్ తెలుసుకుని అయితే వచ్చాము. ఇక్కడ ఒక టీ ఇంకా స్నాక్స్ అవి ఉన్నాయి. ఫుల్ బేకరీ ఐటమ్స్ అన్నీ కూడా చాలా ఉన్నాయన్నమాట. మంచిగా ఉన్నాయి అన్ని కలెక్షన్. బట్ ఈ మధ్యన ఏంటంటే బేకరీ ఐటమ్స్ వీటికి కొంచెం దూరంగా ఉందామని అయితే అనుకుంటున్నాను. నాకు చాలా ఇష్టం, బట్ ఏంటంటే అంత హెల్త్కి మంచిది కాదు కదా అని కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నా. కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నాము. అలాగే చాయ్ కూడా టేస్ట్ చేసాం, చాలా బాగుంది. ఒరిజినల్ నీలోఫర్లో మనకి చాయ్ 150 రూపీస్ అంట. బట్ ఇది కూడా ఒరిజినలే. ఇదేంటంటే సబ్ బ్రాంచ్ అనుకుంటా. ఇక్కడ 50 రూపీస్ తీసుకున్నారు. చాయ్ కూడా ఇక్కడ చాలా బాగుంది. చాలామంది వస్తూనే ఉన్నారు జనాలు, ఎక్కువగా యూత్ అయితే ఉన్నారనమాట. ఫస్ట్ ఒక టీ తాగామన్నమాట, షేర్ చేసుకున్నాము. సరిపోలేదని కాదు, మళ్ళీ ఎప్పుడు వస్తామని చెప్పి మళ్ళీ తీసుకురావడానికి మళ్ళీ లోపలికి వస్తున్నాం. ఇక్కడ చాయ్ బాగుంది. అలాగే మనకి టీ పౌడర్స్ కూడా చాలా ఫ్లేవర్స్ అవి అమ్ముతున్నారు. ఒక రకం ఉంటే ఏమో కొనుందేమో, బట్ ఏమైనా ఆ టీకి సీక్రెట్ ఉంటుందేమో, అదే పౌడర్ మనం వేసినా కూడా వస్తుందో రాదో. చాలా చాలా ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. సో ఏది తీసుకోలేదన్నమాట. బట్ కొన్ని కొన్ని స్నాక్స్ అవి తీసుకొని వెళ్ళిపోయాము. ఈ రోజుకైతే హైదరాబాద్ ట్రిప్ అయిపోయింది. మేము 3 రోజులు ఉన్నాం కదా. ఫస్ట్ డే అయితే ఐకియా, చార్మినార్ ఇవన్నీ లోకల్లో చిన్న చిన్నవన్నీ చూసాము. సెకండ్ డే టెంపుల్స్ అవి ఫుల్గా అయిపోయింది. యాదగిరిగుట్ట, స్వర్ణగిరి, సురేంద్రపురి ఇవన్నీ కూడా. ఇంకా లాస్ట్ డే ఇది. మరి బిజీ బిజీగా అయితే ఏం ప్లాన్ చేసుకోలేదు. థర్డ్ డే జూ అవి చూసిన తర్వాత రూమ్కి అయితే వచ్చేసాము. ఇదే మేము ఉన్న రూమ్ అనమాట. ఇక్కడ నుంచి మనము నైట్ మనకి ట్రైన్ అనమాట, రైల్వే స్టేషన్కి వెళ్ళి ట్రైన్కి వెళ్ళిపోవాలి. ఇంకా దీంతో ఈరోజు ట్రిప్ అయితే మనకి కంప్లీట్ అయిపోయింది. మా పిల్లలకి ఇంకా ఇంటికి వెళ్ళడానికి ఇష్టం లేదు, ఇంకా తిరుగుదాం అంటున్నారు.
3 రోజుల ట్రిప్ అయితే మంచిగా హ్యాపీగానే అయిపోయింది. పెద్ద ట్రిప్ ఏం కాదు. హైదరాబాద్ లోకల్లో ఉండే వాళ్ళకి ఏమీ అనిపించదు. మేము ఉండాం విజయవాడ. విజయవాడ కూడా చాలామంది వచ్చి చూస్తుంటారు. బట్ మనం అక్కడే ఉంటాం కాబట్టి మనకు పెద్దగా ఏమనిపించదు. ఇదైతే మా రూమ్కి దగ్గరలోనే చిన్న షాప్ అనమాట. 99 రూపీస్ ఏ ఐటమ్ అయినా కూడాను. ఇక్కడ వచ్చాం, కొన్ని ఒక 10 ఐటమ్స్ అలా తీసుకున్నాం అనమాట. జస్ట్ సరదాగా చూపిస్తున్నాను. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, పర్లేదు, అన్ని యూజ్ఫుల్ ఐటమ్సే ఉన్నాయి. ఇంకా అక్కడ నుంచి అయితే రూమ్కి వెళ్ళి చెక్అవుట్ చేసి రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. ఫస్ట్ టైము ట్రైన్ అయితే 3 అవర్స్ డిలేలో ఉంది. అంతసేపు ట్రైన్ మనము రైల్వే స్టేషన్కి వెళ్ళే వెయిట్ చేసాం, కొంచెం ఇబ్బంది అనిపించింది. ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.